అప్పుల వల్ల తిప్పలు. మన ఈ ఆడంబరీకరణ. కార్డు స్వైప్ చేసి వస్తారు. మనశ్శాంతి పోయింది, ఇంట్లో కూడా శాంతి పోతుంది. పెరిగే అప్పులకు పరిష్కారం ఏంటి? మీకు అప్పుల బాధతో పాటు రోగాల బాధలు కూడా తప్పుతాయి. అప్పులు అనే శూలం నుంచి తప్పించుకోవడం ఎలా? చూడండి, అందులోనే ఉంది అప్పులు అనే శూలం. అప్పులు ఎందుకు చేస్తారు మనుషులు? నాకు అప్పులు చేయడం ఇష్టం ఉండదు. దేవుడు ఏమి ఇచ్చాడో వాటితోనే సంతోషంగా ఉంటాను. లేని వాటిపై నేను ఆశలు పెంచుకోను. ఉన్నంతలోనే సంతోషపడడం నా వ్యక్తిత్వం. అందుకే నాకు అప్పులు లేవు. చాలామంది ఏం చేస్తారంటే ఇతరులకు వాళ్ళ గొప్పలు చూపించుకుంటారు. ఎలా చూపించేది? ఒకటి, మన ఆస్తుల వల్ల, వాహనాల వల్ల, డబ్బు వల్ల, ఆభరణాల వల్ల గ్రాండ్ ఫంక్షన్లు చేసి అసలు ఫంక్షన్ మూల ఉద్దేశం వదిలేస్తారు. ఫంక్షన్ వదిలేసి ఫిక్షన్కు వస్తారు. గతంలో ఫంక్షన్లు చేసేది ఎందుకు? సంబంధాలను ఒక్కటి చేయడానికి, బంధువులంతా ఒక్కచోట కలవాలని. అప్పుడు చెప్పేవాళ్ళు పుట్టుక, చావు, పెళ్ళి ఇలా అన్నింటిలోనూ ఒక్కటి కావాలని. అందుకే కలిసేది అందరూ. దాని మూల ఉద్దేశమేంటి? ఒక్కటి కావడం. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? ఆ కాన్సెప్ట్ దృష్టిలో పెట్టుకొని పెళ్లి చేసే వాళ్లకు ఇప్పటి కాన్సెప్ట్తో పెళ్లి చేసే వాళ్లకు వ్యత్యాసం ఉంది. అప్పట్లో ఐదు లక్షల్లో పూర్తయ్యేవి. ఇప్పుడు యాభై లక్షలున్నా సరిపోవడం లేదు. ఈవెంట్ మేనేజ్మెంట్కు ఇవ్వాల్సి వస్తుంది. మన ఈ ఆడంబరీకరణ, మన సంతోషం ఇతరులకు చూపించుకోవడంలోనే ఉందనే భ్రమ, ఇతరులకు గొప్పలు చూపించుకోవాలనే కోరిక, నేను గొప్పవాడినని ప్రపంచం గుర్తించాలనే కోరిక, వాళ్ళ ఇంట్లో శుభకార్యం ఎంత ఆడంబరంగా చేశారని ఇతరులు తమను పొగుడుతున్న సర్టిఫికెట్ కావాలనే కోరిక, మా స్నేహితులు చేశారు ఎంతో గొప్పగా, నేను కూడా అదే స్థాయిలో చేసి తీరాలనే పోటీతత్వం, మరొకటి పోల్చుకోవడం. ఇటువంటి ఆలోచనలన్నీ మన అందరి వ్యక్తిత్వంలో చేరుకున్నాయి. అది మన ఆహారం, వ్యవహారం, డ్రెస్ సెన్సు, మన ట్రిప్పు, మన ఇంటి ఫంక్షన్లు, మన ఇంటి కుక్క, మన ఇంటి గేటు, మన ఇంటి వాచ్మెన్ వరకు వచ్చాయి. నేను చాలామంది ఇళ్లలో చూశాను. ఇంట్లో చాలా హోమ్ థియేటర్లు ఉంటాయి. కనీసం ఐదారు టీవీలు ఉంటాయి. ఎవరూ చూసేవాళ్ళు ఉండరు. వాళ్ళు కూడా చూడరు. వాళ్ళు ఎక్కడో వేరే ప్రదేశాల్లో ఉంటారు. ఇంత ఖర్చులు పెట్టింది ఎందుకు? మా ఇంట్లో కూడా హోమ్ థియేటర్లు ఉన్నాయి. అది పది మందికి తెలియాలి. ఆ పది మంది ఇంటికొస్తే హోమ్ థియేటర్ గురించి వాళ్ళు గొప్పగా మాట్లాడుకోవాలి.
ఇటువంటి పనికిరాని విషయాలు జనాల మనసులో చొచ్చుకెళ్ళి మొలకెత్తి వృక్షమై అప్పుల శూలాలుగా మారుతాయి. ఆ విధంగా ఇప్పటి యువత అప్పులు చేసినా పర్వాలేదని కార్డులు గీకి వస్తారు. వడ్డీలు ఎంత పెరుగుతాయనే విషయం వాళ్లకు అనవసరం. మన వద్ద కార్డు ఉంది కదా, గీకితే అయిపోతుంది. దీన్ని మనం ఎందుకు గమనించడం లేదు? నేను తెల్ల దుస్తులు ధరించడానికి రెండు కారణాలు. ఒకటి, రంగురంగుల దుస్తులు వేస్తే రంగులమయమైన జీవితం కావాలని అనిపిస్తుంది. ఇవి కూడా దుస్తులే కదా, ఉతికితే సరిపోతుంది. ఎన్ని కావాలి నెలకు? ఒక పది జతలుంటే సరిపోతుంది కదా వేసుకోవడానికి. మనం ఈ మ్యాచింగ్ పిచ్చిలో పడి మన ఫైనాన్స్ మ్యాచింగ్ మర్చిపోయాము. ఇతరులకు మన బడాయిలు చూపించాలనుకోవడం వల్ల ఇంట్లో ఆర్థిక కష్టాలు మొదలవుతాయి. ఇళ్లల్లో మనశ్శాంతి ఉండదు. గమనించండి, అప్పులు చేశాక ఎవరైనా మనశ్శాంతిగా ఉంటారా? ఇళ్లల్లో గొడవలు జరుగుతూనే ఉంటాయి. అప్పుల వాళ్ళు వచ్చి మీతో గొడవలు పడితే మీరు ఇంట్లో వాళ్ళతో గొడవలు పడతారు. ఇంట్లో శాంతి పోతుంది, మనశ్శాంతి పోయింది, ఇంట్లో కూడా శాంతి పోతుంది. రెండూ పోయాక మీకు రోగాలు తప్పకుండా వస్తాయి. ఇది లాజిక్. ఈ లాజిక్ను ప్రతి వ్యక్తి తెలుసుకుంటే ఇళ్లలో అందరూ సంపాదిస్తారు. భారం మొత్తం ఒకరిపైనే వేయరు. అవసరాలు పెరుగుతున్నాయి, ఇల్లు పెరుగుతోంది, అప్పులు కూడా పెరుగుతున్నాయి. ఈ పెరిగే అప్పులకు పరిష్కారం ఏంటి? అంతా కలిసి సంపాదించాలి. ఒకటి వివేకంతో, మరొకటి సామూహిక ప్రజ్ఞతో కలిసి ఉండడం వల్ల, మరొకటి సరళీకృతం వల్ల. ఈ అన్నింటినీ ప్రతి వ్యక్తి జీవితంలో అలవరుచుకుంటే అందరూ రుణరహితంగా సంతోషంగా ఉంటారు. మీకు అప్పుల బాధతో పాటు రోగాల బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది.